అది నా బాధ్యత అండి. నేను, గంటా శ్రీనివాస్ గారు, వెలగపూడి, పల్లా శ్రీను నలుగురు మాట్లాడా. ఏదైతే ప్రభుత్వంలో నిర్ణయం అయినా అమలు చేయటంలో లేట్ అవుతున్న దాని మీదే నేను ఫోకస్ఫుల్గా మాట్లాడా. ఎందుకంటే నిర్ణయాలు జరుగుతూ ఉన్నాయి, అమలు అవడంలో లేట్ అవుతూ ఉంది. ఫైవ్ సెవెంటీ జీవోలో కొంతమందికి రెగ్యులర్ అయిన తర్వాత కూడా, అంటే అది ఇవ్వాలని ప్రభుత్వం గతంలోనే నిర్ణయం చేసినప్పుడు ఎందుకు లేట్ అవుతుంది అని చెప్పి నేను సూటిగా ప్రశ్నించాను. దాంతోపాటు మా ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఎలక్షన్ వాగ్దానం వాళ్ళ నమ్మే మాకు మెజార్టీలు ఇచ్చారని కూడా చెప్పడం జరిగింది. అది ఎందుకంటే ప్రభుత్వానికి మన బాధ్యత ఇది అని చెప్పి మరొక్కసారి గుర్తు చేశాను. అంతే గొప్పగా దేవాదాయ శాఖ మంత్రి స్పందించి మూడు నెలల లోపే వీళ్ళందరికీ కూడా పట్టాలు ఇచ్చే కార్యక్రమం జరుగుతుందని కూడా వారు తెలియజేశారు. సభ ద్వారా రికార్డ్ అయ్యింది. అందుకని చాలా ఆనందంగా ఉంది. నా టర్మ్లో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు దీర్ఘకాలికంగా ఉన్న ఈ సమస్య పరిష్కారం అయితే నాకన్నా అదృష్టవంతుడు, నాకన్నా ఆనందించేవాడు ఎవడు ఉండడు. తప్పకుండా ఇది చేస్తాను. ప్రజలకు నేను ఎలక్షన్లో ఇచ్చిన వాగ్దానం ఇది తప్పకుండా జరిగి తీరుతుంది. మూడు నెలల, నాలుగు నెలల, ఆరు నెలలు అనేది నేను టైం బాండ్ పెట్టను, కానీ సంవత్సరం లోపు అయితే ఈ సమస్య పూర్తిగా తీరుతుంది అనేది మాత్రం నేను మాటిస్తాను.